Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఈ రాశుల వారు ఏ దానాలు చేస్తే మంచిది, ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి జరుగుతుంది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయడానికి ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మ్యై నమః. శ్రావణమాసం చాలా శుభప్రదమైన మాసము. లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదించే మాసాలలో ప్రథమ స్థానంలో శ్రావణ మాసం అత్యంత శుభప్రదమైన మాసం. లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదించే మాసాలలో ప్రథమ స్థానంలో ఉన్న మాసము శ్రావణ మాసం. లక్ష్మీ అమ్మవారు జన్మించిన మాసము. ఎవరైతే ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మి అమ్మవారిని అర్చిస్తారో, అష్టోత్తరపూర్వకంగా ప్రతిరోజు స్తోత్రపారాయణం చేస్తారో వారికి కలిసొస్తుంది. ఇంకా విశేషం ఏంటంటే శుభప్రదమైన కార్యాలు, శుభముహూర్తాలు అంటే వివాహము, అలాగే గృహప్రవేశము, గృహారంభము, వ్యాపారము, నూతన వస్తువుల్ని కొనుక్కోవటం, బంగారం కొనుక్కోవటం, కొత్త వస్తువులతో పాటు వస్త్రాలు, భూములు, వాహనాలు, ఎటువంటివైనా సరే ఇవన్నీ కూడా లక్ష్మీ అనుగ్రహం వల్ల మనకి శుభాన్ని ప్రసాదిస్తాయి అధికంగా ఈ శ్రావణ మాసంలో. నభశ్చ నభస్యశ్చ నభోమాసము అని పేరు శ్రావణానికి. నభోమాసము అంటే నభ అంటే నభస్ అంటే ఆకాశం, అంతరిక్షజన్యమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. అంటే అంతరిక్ష నుంచి ప్రధానంగా భూమికి వచ్చేది ఏంటంటే అంతరిక్ష ఆశీర్వచనం వర్ష రూపంలో మేఘములు నిరంతరాయమానంగా ఈ మాసంలో వర్షిస్తూ ఉంటాయి. పాడి పంటలకి చాలా యోగ్యమైనటువంటి సిద్ధి కాబట్టి నభోమాసము అన్నారు. ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, జలలక్ష్మి అన్ని రకాలుగా కూడా శ్రేష్టత, శ్రేయస్సు, శుభము, అనుగ్రహము, అదృష్టము, ఆనందము వీటన్నిటికీ కూడా తొలకరినిచ్చేటటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో సర్వజనులకి శాంతి, శక్తి, ఆరోగ్యము రావటం కోసమై మనందరము మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అనుగ్రహం పొందడం అంటే ఒక శుభకార్యం చేసుకోవటం, ఒక వస్తువుని కొనుక్కోవటం, ఒక మంచి పని చేయటం, కొంతమందికి వస్త్రముల్ని దానం చేయటం, ఆహారం దానంగా సమర్పించటం, తినే ఆహారం, పండ్లు, ఫలాలు, కట్టుకోవడానికి వస్త్రములు, కప్పుకోవటానికి దుప్పట్లు, ఇలా ఏది దానం చేస్తే దానం తీసుకున్న వ్యక్తికి ఆనందం కలుగుతుందో, రక్షణ కలుగుతుందో అటువంటివన్నీ కూడా చేయటం ద్వారా ఆ దరిద్ర సంబంధమైన దోషాలన్నీ చేసే వాళ్ళకి పోతాయి, స్వీకరించే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం వస్తుంది. మంచి పనులు చేయటానికి కేటాయించబడినటువంటి మాసాలలో శూన్యమాసం తర్వాత వస్తున్నటువంటి మాసము ఈ మాసం సర్వశ్రేష్టమైనది. ఈ మాసంలోనే మనకి విష్ణు అనుగ్రహం కూడా లభిస్తుంది కృష్ణాష్టమి రూపంలో. అలాగే పూర్ణిమ నాడు లక్ష్మీ కటాక్షం పూర్తిగా ఉంటుంది. దాంతోపాటుగా జ్ఞానదేవత యొక్క అనుగ్రహం కూడా, హయగ్రీవ అనుగ్రహం కూడా లభిస్తుంది. స్త్రీలు వారి యొక్క సౌభాగ్య సిద్ధికై చేసే మంగళప్రదమైన గౌరీ వ్రతాలు ఇవన్నీ కూడా శ్రేష్టప్రదమైనవి. మంగళవారం నాడు కుజదోష పరిహారార్థమై కుజుడి యొక్క అనుగ్రహం కోసమై నాగేంద్రుణ్ణి ఆరాధించటం, మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరం చదువుకోవటం కూడా చాలా మంచిది. శక్తిప్రదాయకము, శక్తిమాసము, ఆనందదాయకమైనటువంటి ఆనందదేవత, అదృష్టదేవత అయినటువంటి లక్ష్మీ కటాక్షం సర్వులకి సంపూర్ణంగా సిద్ధించుగాక. గ్రహ సంచార గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కర్కాటక లగ్నం. కర్కాటకంలో సూర్య భగవానుడి యొక్క సంచారం కొనసాగుతోంది. సింహరాశిలో బుధుడు, శుక్రుడు, కన్యలో కేతువు, తులలో చంద్రుడు, కుంభంలో శని, మీనంలో రాహువు, కుజ గురుగ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచార గమనాలు ఈ వారంలో కొనసాగుతున్నాయి.
గురుగారు, ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉంది?
ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా చంద్రుడు సప్తమంలో, ద్వితీయంలో గురువు, పంచమంలో శుక్రుడు, ఏకాదశంలో శని, ఆరులో కేతువు. బ్రహ్మాండమైన శుభకాలం నడుస్తుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. ఏకాగ్రతతో త్వరగా లక్ష్యాలను పూర్తి చేయండి, అదృష్టవంతులవుతారు. ఐదు గ్రహాలు యోగిస్తున్నప్పుడు విశేషమైన శుభాలుంటాయి. మంచి ధనలాభం కలుగుతుంది. ఆర్థికాభివృద్ధి సూచించే విధంగా పెట్టుబడులు మీకు లాభాన్ని ఇస్తాయి. వస్తు వస్త్ర ప్రాప్తి సూచితం. భూగృహ వాహనాది యోగాల్లో శుభ ఫలితాలుంటాయి.
అభివృద్ధి కోసం చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సునాయాసంగా అవరోధాలను అధిగమించి ప్రశంసలు పొందుతారు. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. తోటివారి నుండి గుర్తింపు గౌరవాలు లభిస్తాయి. మీ వల్ల కొందరికి ఉపయోగం కలుగుతుంది, కొందరు లాభపడతారు. ఉపకార బుద్ధితో చేసే సహాయం భవిష్యత్తులో మీకు ఎంతగానో సహకరిస్తుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ సకాలంలో పనిచేస్తే వ్యాపారంలో లాభాలు కలుగుతాయి.
మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మేషరాశి వారు లక్ష్మీ అమ్మవారిని ధ్యానించడం చాలా ఉత్తమం.
వారు ఏ దైవాన్ని ఆరాధిస్తే బాగుంటుంది గురుగారు?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం శుభదాయకం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాల అవసరం లేదు.
గురుగారు, ఈ వారం వారఫలంలో వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలున్నాయి. సూర్యుడు మూడవ రాశిలో, చంద్రుడు ఆరవ రాశిలో, నాలుగో రాశిలో బుధ శుక్రులు, లాభంలో రాహువు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. సంకల్ప సిద్ధి కలుగుతుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఏ పని ప్రారంభించినా అందులో విజయం ఉంటుంది. ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసి అనుకున్నది సాధించాలి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. అధికారుల అండా లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సంతృప్తి కలిగించే ఫలితం ఉంటుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఉన్నత స్థితిని సాధించండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి మంచి అవకాశం ఉంటుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేధా సంపత్తి పెరుగుతుంది. బ్రహ్మాండమైన తెలివితేటలు మీకు సొంతమవుతాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. వ్యాపారంలో బాగా కలిసొస్తుంది. తగినంత సహాయ సహకారాలు వ్యాపార పరంగా లభిస్తాయి. ప్రోత్సాహం కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి భవిష్యత్తు ఉంటుంది. అధిక లాభాలు కలగడానికి కాలం సహకరిస్తుంది. శుభప్రదమైన ధనయోగాలున్నాయి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలంటారు?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలంటారు?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని శుక్రవారం నాడు దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
గ్రహయోగం అనుకూలిస్తోంది కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా తృతీయంలో శుక్రుడు, దశమంలో రాహువు. శుక్రగ్రహానుగ్రహంతో ఆర్థిక లాభాలు సమకూరుతాయి. స్థిమితంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. దేనికి తొందరపడవద్దు. పట్టుదలతో పనిచేస్తే విజయం ఉంటుంది. లక్ష్య సాధనలో ముందు వెనక బాగా ఆలోచించి సరైన ప్రణాళికలు సిద్ధం చేయండి. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. మీ యొక్క మంచితనము మిమ్మల్ని కాపాడుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఓర్పు సహనంతో వ్యవహరించండి. శాంతంగా మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. ఈర్ష్యాపరుల వల్ల సమస్య ఎదురు కాకుండా పరిస్థితులకు తగ్గట్టుగా నడుచుకోవాలి. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగంలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. చిన్న పొరపాటు జరిగినా పెద్ద తప్పుగా అనిపిస్తుంది. ఇతరులకు అవకాశం ఇవ్వకుండా మీ బాధ్యతలను మీరు ధర్మబద్ధంగా నిర్వర్తించండి. మిశ్రమకాలం నడుస్తున్నందువల్ల దగ్గర వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఖర్చు పెరగకుండా జాగ్రత్త పడండి. వ్యాపారపరమైన లాభాలు మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి సకాలంలో పనిచేస్తే వ్యాపారంలో ఇబ్బందులు తొలగి మంచి బుద్ధి బలంతో పనిచేయడం ద్వారాగా లాభాలు సమకూరుతాయి. వారాంతంలో శుభం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేవు.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి బాగుంటుంది?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలి?
నవగ్రహాలని దర్శించటం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
కర్కాటక రాశి వారికి ఎలా ఉంది?
కర్కాటక రాశి వారికి కూడా ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. రెండవ రాశిలో బుధ శుక్రులు, ఏకాదశంలో గురుకుజులు, తృతీయంలో కేతువు. అభీష్ట సిద్ధి విశేషంగా కలుగుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి గోచరిస్తోంది. క్రమక్రమంగా మీరు చేసే పనుల్లో విజయం ఉంటుంది. సంపూర్ణమైన దైవానుగ్రహ సిద్ధి కలుగుతుంది. ఆపదల నుంచి బయటపడతారు. అవగాహన సామర్థ్యంతో మాట్లాడి సమస్యలను పరిష్కరిస్తారు. మానవ సంబంధాలు బలపడతాయి. తల్లి తరపు బంధువుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మేలు చేకూరుతుంది. వ్యాపార యోగం శుభప్రదం. వాణిజ్య రంగంలో ఉన్నవారికి ఎంతో అనుకూలమైనటువంటి కాలం ఇది. కృషికి తగిన ప్రతిఫలం వాణిజ్యంలో ఉంటుంది. విశేష ధనలాభాలు వ్యాపార రీత్యా కలుగుతాయి. ఎంత శ్రమ చేస్తే అంతకు రెట్టింపు ఫలితం ఉంటుంది. సహజ సిద్ధంగా ధనయోగం వృద్ధి చెందుతుంది. చురుగ్గా బుద్ధి పనిచేస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆలోచనలు బంగారు భవిష్యత్తును కలిగిస్తాయి. వాయిదా వేయకుండా ఎప్పటి పనులప్పుడే పూర్తి చేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. దేనికి తొందరపడకుండా నిదానంగా పనులు శాంతంగా పూర్తి చేయండి.
అలాగే సౌమ్యంగా సంభాషించండి. ఏ పని ప్రారంభించినా అందులో శుభం చేకూరుతుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అష్టకం చదువుకోవటం మంచిది.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలి?
లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం నాడు ప్రదోష సమయంలో దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే వారికి బాగుంటుంది?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. జన్మ శుక్రుడు, తృతీయ చంద్రుడు. కృషిని బట్టి ధనలాభం కలుగుతుంది. ఎంత ఎక్కువగా కృషి చేస్తే అంత విశేషమైన ధన సంపదలు సమకూరుతాయి. తెలియని ఖర్చులు పెరుగుతాయి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. అలాగే వచ్చిన ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. ఆర్థికంగా విశేషమైన శుభకాలము. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. చెడు ఊహించవద్దు. నిరుత్సాహం చెందకుండా ధైర్యంగా ముందుకు సాగాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. కొన్ని విషయాల్లో అనుకూలంగా, కొన్ని విషయాల్లో మిశ్రమంగా కనపడుతోంది. ధైర్యంగా ధర్మ మార్గంలో మీరు చేయవలసిన పనులను మీరు జాగ్రత్తగా పూర్తి చేయండి. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా జాగ్రత్తగా పనిచేయాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. మితభాషణం శక్తినిస్తుంది. ఒత్తిడి కలగకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఉత్సాహంగా న్యాయబద్ధంగా పనిచేయండి. మేలు చేయబోతే కీడు ఎదురవుతుందన్న చందంగా కొన్ని పరిస్థితులు ఎదురవుతాయి. మానసిక శక్తి కోసమై ప్రయత్నించండి. మనోబలంతో ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వారం చివరి భాగంలో ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది గురుగారు?
సింహరాశి వారు నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవి, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. పనులు ఒక్కొక్కటిగా శాంతంగా పూర్తి చేయండి. విజయాలు లభిస్తాయి. కార్యసిద్ధి విశేషంగా ఉండాలంటే సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఏది ఎప్పుడు అవసరమో అప్పుడు ఆ పని చేయండి. నష్టం కలిగించేవారుంటారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరితోనూ చనువుగా ముందుకు వెళ్ళవద్దు. అలాగే దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట పట్టింపులకు పోరాదు. ప్రతిదీ లోతుగా చూడవద్దు. అంతర్గత విషయాలు ఇతరులతో చర్చించవద్దు. గంభీరంగా ఉండాలి. ఏకాగ్రత కృషిని కొనసాగించండి.
విజయం వెంటనే మీకు లభిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీ మనోబలమే మీకు శ్రీరామ రక్ష. అధికారుల నుంచి ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి శుభ ఫలితాలు సాధిస్తారు. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది కాబట్టి మీరు చేసే పనిలో ధర్మం ఉండేట్టుగా చూసుకోండి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా సకాలంలో సృజనాత్మకంగా పనిచేయండి. మీరు ఎదురు చూస్తున్న పనుల్లో దానంతటిదే విజయం వస్తుంది. శుభ భవిష్యత్తు లభిస్తుంది.
కన్యారాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు శివారాధన చేయటం ఉత్తమం.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలంటారు?
ఈశ్వరుణ్ణి అర్చించడం, శివుణ్ణి దర్శించడం మంచిది.
కన్యారాశి వారు ఏ దానాలు చేస్తే వారికి బాగుంటుంది గురుగారు?
బియ్యం దానంగా సమర్పించండి.
తులారాశి వారికి ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా దశమంలో సూర్యుడు, జన్మచంద్రుడు, లాభంలో బుధ శుక్రులు, ఆరులో రాహువు. బ్రహ్మాండమైన శుభకాలం నడుస్తుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తవుతాయి. పనిలో నైపుణ్యం పెరుగుతుంది. నలుగురికి ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతారు. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ వల్ల సమాజానికి ఎంతో ఉపకారం జరుగుతుంది. కొందరికి ప్రత్యక్షంగా సహాయం అందుతుంది. తద్వారా ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలుంటాయి. బుద్ధి బలంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే ఆర్థిక అభివృద్ధి సూచితము. చర స్థిరాస్తులు పెరుగుతాయి. మీ కృషిని బట్టి ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. తోటివారి నుండి తగిన సహాయ సహకారాలు అందుతాయి. మేలు చేసే విధంగా వాణిజ్య వర్తక లాభాలు పెరుగుతాయి. మిత్రులకు మేలు చేకూరుతుంది. మిత్రుల వల్ల మీకు కూడా లాభం ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహకరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆనందించే అంశాలుంటాయి.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
తులారాశి వారు ఏ దైవాన్ని ఆరాధించాలి?
తులారాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని విష్ణు సహితంగా దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం వారఫలంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమంలో గురువు, లాభంలో కేతువు. ముఖ్య కార్యాల్లో ఆశించిన లాభాలు కలుగుతాయి. సకాలంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేయడం ద్వారా త్వరగా మేలు చేకూరుతుంది. అయితే పని చేసేటప్పుడు చెడు ఊహించవద్దు, తొందరపడవద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు. ధైర్యంగా ముందుకు సాగండి. శాంతంగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకొని తొందర లేకుండా చక్కగా వాటిని అమలు చేయండి. లక్ష్యం పూర్తయ్యే వరకు ఏకాగ్రతతో పనిచేయండి. కృషిని కొనసాగించండి.
వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి సరైన మార్గంలో పనిచేయాలి. పొరపాట్లు జరిగితే నష్టం అధికమవుతుంది. జరిగిన పొరపాట్లని సరిదిద్దుకునే విధంగా ఆలోచించాలి. వివాదాలకు దూరంగా ఉండండి. రామ అంటే తప్పు మాటలాగా ధ్వనించే అవకాశం ఉంది. సున్నితమైన విషయాల్లో సౌమ్యంగా వ్యవహరించాలి. స్పష్టత అవసరం. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. మీ ధర్మము, మీ న్యాయము మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని విషయాల్లో నెలకొన్న ప్రతిష్టంభన తొలగుతుంది. న్యాయం రక్షిస్తుంది. ఒక సమస్య నుండి బయటపడతారు. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. గతంలో చేసిన పని ఇప్పుడు అక్కడికి వస్తుంది. ఏకాగ్రతతో ముందుకు సాగండి. నిరంతర సాధనతో శుభ ఫలితాలు సాధించండి. కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి.
వృశ్చిక రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయటం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయి కాబట్టి నవగ్రహాలని దర్శించాలి.
ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో చంద్రుడు, ఆరులో కుజుడు, తొమ్మిదిలో శుక్రుడు, మూడులో శని, పదిలో కేతువు. అదృష్ట యోగం శుభప్రదంగా ఉంది. ఆర్థిక యోగం అనుకూలంగా ఉంది. భాగ్యస్థ శుక్రయోగం శుభప్రదమైనటువంటి ఫలితాలను అందిస్తోంది. ధనధాన్యాభివృద్ధికి సూచితం. ఉన్న ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. చర స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ముఖ్యమైన కార్యాల్లో ప్రారంభించిన పనులు వెంటనే పూర్తవుతాయి. మీరు దేనికోసమై వెతుకుతున్నారో అది దొరుకుతుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. సకాలంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. సాహసోపేతమైన కార్యాలు చేయడం ద్వారా లాభపడతారు. ఉద్యోగంలో పెద్దల ఆశీర్వచనం లభిస్తుంది. స్థిరత్వం ఏర్పడుతుంది. ఒక సమస్య తొలగుతుంది. కొందరికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. కుటుంబ సభ్యుల సూచనలతో మేలు చేకూరుతుంది. కాదు చేయలేను అనుకున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. ఆర్థికంగా కలిసొస్తుంది. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం ఉత్తమం. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఈ నామాన్ని మనసులో రోజుకి మూడు సార్లు అనుకుంటే కార్యసిద్ధి ఉంటుంది.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలంటారు?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. లక్ష్మీనారాయణ దర్శనం అదృష్టానికి సంకేతం.
ఏ దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, పంచమంలో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. మనోబలం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏకాగ్రచిత్తంతో పనులు ప్రారంభించండి, విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడే విధంగా మీరు సంస్కార భూయిష్టంగా ఆలోచించి సృజనాత్మకతతో పనులు ప్రారంభించండి. సకాలంలో పనులు చేయడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. ఇతరుల విషయాల్లో లోతుగా చూడవద్దు. ఉద్యోగంలో సున్నితంగా సంభాషించాలి. మీ బాధ్యతలను మీరు ప్రశాంతంగా నిర్వర్తించండి. సంతృప్తికరమైన లాభాలను సాధిస్తారు. సామాజికంగా మంచి గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. నిరంతర సాధనతో కృషి చేయండి. అదృష్టం వరిస్తుంది. శుక్రబలం వల్ల ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. మొహమాటంతో ఖర్చులు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా రుణ సమస్యలు తొలగుతాయి. విఘ్నాలు కూడా దూరం అవుతాయి. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు అవసరము. ఇతరులపై ఆధారపడవద్దు. స్వయం కృషితో విజయాలు సాధించాలి. మిత్రుల అండతో శాంతంగా ముందుకు సాగండి. మిత్రులతో మాట్లాడేటప్పుడు సున్నితంగా వ్యవహరించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వ్యవహరించడం ద్వారా మంచి జరుగుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
మకర రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలి?
అలాగే సూర్యుణ్ణి దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానంగా సమర్పించండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
కుంభరాశి వారికి కేవలం సూర్యగ్రహం మాత్రమే ఆరవ రాశిలో అనుగ్రహాన్ని ప్రసాదిస్తోంది. ఆత్మవిశ్వాసంతో పనులు చేయవలసిన అవసరం ఉన్నది. ఉద్యోగంలో సూర్యానుగ్రహం వల్ల విజయం లభిస్తుంది. అలాగే ముఖ్యమైన కార్యాల్లో ఆత్మవిశ్వాసంతో ఆశించిన లాభాల్ని పొందాలి. నిరుత్సాహం చెందకుండా ముందుకు సాగండి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. అంతా మన మంచిగా అన్న ధోరణితో ముందుకు సాగాలి. ధర్మబద్ధంగా మీ బాధ్యతలని మీరు పూర్తి చేయడం చాలా అవసరం. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఇంట్లో వారితో సంప్రదింపులు జరిపి అప్పుడు పనిచేయాలి. ఎందుకంటే తెలియని విఘ్నాలున్నాయి. కాలానికి తగ్గట్టుగా ఆలోచించి పనులు పూర్తి చేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కార్యసిద్ధిని సాధించండి. ముఖ్యమైన కార్యాలని కొంతకాలం వాయిదా వేయటం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇప్పుడు చెప్పినవన్నీ చేయాలి. వ్యాపారంలో నష్టం జరగకుండా తెలివిగా వ్యవహరించి లాభాలను సాధించాలి. చురుగ్గా వ్యవహరిస్తే ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారంలో విజయం లభిస్తుంది. నిరంతర సాధనతో మీ లక్ష్యాలను మీరు చక్కగా పూర్తి చేయండి. విసిగించేవారు ఉంటారు. విసుగు చెందకుండా ఓర్పుతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. సున్నితంగా వ్యవహరించండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక పరంగా నష్టం రాకుండా జాగ్రత్త పడాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఏది ఉపయోగము, ఏది మంచిది, ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని మీద ప్రణాళికలను సిద్ధం చేయాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. వారం చివరి భాగంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కుంభరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది గురుగారు?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేయండి.
గురుగారు, ఈ వారం మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. మూడవ రాశిలో కుజుడు, ఆరవ రాశిలో బుధుడు. వ్యాపారంలో శుభప్రదమైన లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో పలు విధాలుగా కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం కూడా లభిస్తుంది. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఉత్సాహంగా పనిచేయడం ద్వారా ఇబ్బందులు తొలగిపోతాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేసుకునే క్రమంలో ఓర్పు, సహనము, శాంతము, ఒకటికి రెండు సార్లు ఆలోచించటము ఇవన్నీ అవసరం. అధికారుల మన్ననలు పొందే విధంగా పనిచేయాలి. జాగ్రత్తగా వ్యవహరించాలి. అణుకువగా మాట్లాడాలి. ఆత్మవిశ్వాసంతో చేసే పనుల్లో శీఘ్ర విజయం ఉంటుంది. ఏది అనుకుంటారో దాన్నే సాధించండి. పని ప్రారంభించిన తర్వాత మధ్యలో వేరే పనులు మొదలు పెట్టవద్దు. విసుగు చెందకుండా వ్యవహరించండి. అపార్థాలకు అవకాశం లేకుండా స్పష్టంగా సమాధానాలు శాంతంగా ఇవ్వాలి. వివాదాలకు అవకాశం ఏమాత్రం కలిగించవద్దు. అనుకూలించని పరిస్థితుల్లో మౌనం వహించడం మేలు. ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. వారాంతంలో కలిసి వస్తుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని వారంలో ఒక్కసారైనా దర్శించడం మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకం చదువుకొని నవధాన్యం నవగ్రహాల పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది, అలాగే వారు ఏ దైవాన్ని ఆరాధిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలు.